Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇందుకు ఈ వీడియో అయితే ఈరోజు నిన్న మొన్న తీసిన వీడియో అయితే కాదండి, లాస్ట్ వీక్ తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అసలు ఎందుకు ఇంత లేట్ అయింది ఏంటి అని అంటే, మా ఫ్యామిలీలో అయితే ఒక ప్రాబ్లం వచ్చిందండి. అందుకోసమే ఇన్ని రోజులైతే నేను వీడియోస్ ఏది అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది సహజమే కదండి, వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి. కానీ ఆ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే శక్తి కూడా మన దగ్గర ఉండాలి. ఒక్కొక్కసారి ఆ ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేయలేము అన్న భయం మన చుట్టూ అమలుకుంటుంది. కానీ అలాంటిదే పెద్ద ప్రాబ్లం అయితే మాకు వచ్చిందండి. మా చిన్నాడి బిడ్డ వాళ్ళ హస్బెండ్కి అయితే బ్రెయిన్ స్ట్రోక్ రావటం మూలాన తను సడన్గా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఫ్యామిలీ అంతా బాగా డిస్టర్బ్లో ఉన్నాము. అందుకే ఇన్ని రోజులైతే నేను వీడియో అయితే చేయలేకపోయాను. తీయలేక తీసిన వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా మనం సపోర్ట్ చేయదు కదండి మన మనసు. మనకి సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది కదా. అదేవిధంగా ఇప్పుడైతే నేను ఇన్ని రోజుల తర్వాత ఈరోజైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నిన్ననే ఆపరేషన్ అయితే జరిగిందండి. పర్వాలేదు, ఇంకా కాకపోతే ఒక టైం అయితే చెప్పారండి, వన్ వీక్ టైం అయితే చెప్పారు. ఆ తర్వాత కానీ మేము గ్యారంటీ అయితే చెప్పలేము అని అన్నారు. కానీ మేము మనమైతే అలా వదిలేసుకోలేము కదండి, మనం భగవంతుడి మీద ఆధారపడి అయితే ఉంటాం కదా. ఇంకా అలాగే మేము కూడా అలాగే అదే కోరుకుంటున్నాం, అంతా సేఫ్గా ఉండి అంతా మంచిగా ఉండి సేఫ్గా ఇంటికి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాము. అలాగే మా మీరు కూడా మా అన్నయ్య గారికి బాగుండాలి, అంతా మంచిగా ఉండి క్షేమంగా ఇంటికి రావాలని మీరు కూడా కోరుకోండి.
ఇదైతే యాక్చువల్గా లాస్ట్ వీక్ తీసిన వీడియో అండి, ఫ్రైడే రోజు తీసింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఎడిట్ చేయడానికైతే కుదరలేదు. ఇంక ఈరోజైతే ఇది మార్నింగ్ అండి, బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్కి సరిపోయేలాగా టమాటా పప్పు అయితే చేసేస్తున్నాను. అందుకోసమే టమాటాలు అలాగే పచ్చిమిర్చి కోసుకున్నాను కదండి. ఇంక ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఎందుకంటే కరివేపాకు ఉడికేటప్పుడే వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా పప్పులో పట్టి చాలా మంచి వాసనతో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా పసుపు అలాగే ఒక స్పూను సాంబార్ కారం, కొంచెం చింతపండు అయితే వేసి కుక్కర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక పక్క అయితే చపాతీ చేస్తున్నాను. ఇంక ఇలా అయితే మనం ప్రతిరోజు ఏదో ఒకటి సమస్యనైతే ఎదుర్కొంటూనే ఉంటామండి. కానీ ఒక్కొక్క సమస్య మనకు వచ్చినప్పుడు మనం ధైర్యం మొత్తం కోల్పోతుంటాం కదండి. అసలు ఏంటేంటో గుర్తొచ్చేస్తాయి మనకి, ఏంటేంటో ఆలోచనలు వచ్చేస్తాయి కదండి. అంతే, జీవితం అంటేనే సమస్య. కానీ ఆ సమస్యని ఎదుర్కొని నిలబడిన కలిగినప్పుడే కదండి మనం లైఫ్లో సక్సెస్ అనేది సాధిస్తాం కదండి. ఇంకా ఇలా అయితే మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి కలిపి అయితే ఒక పక్క చపాతీ అలాగే పప్పు చేసేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు నేను చాలా ప్లాన్ చేసుకున్నాను, ఈ రోజు నుంచి కంటిన్యూగా డైలీ వ్లాగ్ పెడదామని, అలాగే డైలీ ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏదో ఒకటి చూపించాలన్న ఉద్దేశంతో అయితే ఈరోజైతే స్టార్ట్ చేశాను.
ఆదిలోనే హంసపాదం అన్నట్లు మొదటి రోజే ఇలా అయితే జరిగింది. కానీ చాలా పెయిన్ఫుల్గా ఉన్నిందండి. కొంచెం అయితే ఇప్పుడైతే రిలాక్స్ అయ్యాము, ఎందుకంటే సర్జరీ అయితే కంప్లీట్ అయ్యింది కాబట్టి కొంచెం పర్వాలేదనే ధైర్యంతో స్కోప్ తోటే ఉన్నాము. క్షేమంగా ఇంటికి రావాలని కోరుకుంటున్నాము.
లైఫ్లో మనం సక్సెస్ సాధించాలి అనుకుంటే ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి.
కానీ నాకేంటో అండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక సమస్య రావటంతో కొన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయగానే ఏదో ఒక సమస్య రావటం, మళ్ళీ వీడియోస్ ఆగిపోవటం ఇలా జరుగుతూనే ఉంది. ఎందుకో మరి ఎప్పటికి సక్సెస్ సాధిస్తానో నాకైతే ఒక్కొక్కసారి హోప్స్ కూడా పోతూ ఉంటున్నాయి. కానీ ఎక్కడో చిన్న చిరు ఆశ, ఖచ్చితంగా నేను అనుకున్న గోల్ రీచ్ అవుతాను, రీచ్ అవ్వాలి అన్న పట్టుదలతోటైతే మళ్ళీ మళ్ళీ వీడియోస్ అయితే తీస్తూనే ఉన్నాను, అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కానీ సక్సెస్ ఎప్పటికి సాధిస్తానో చూడాలి.
దేవుడు దయతలిచి మీరందరూ కానీ సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా నేను అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతాను. ఇక నుంచి అయితే ఖచ్చితంగా <laughs> నవ్వే వస్తుంది నాకు. ఎందుకంటే ఖచ్చితంగా వీడియోస్ పెట్టాలి అని అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి కాదండి, పెద్ద సమస్యలే చుట్టుతున్నాయి నాకు. కానీ ఈసారి అలా కాకుండా ఆ విఘ్నేశ్వరుడు ఇక నుంచి నాకు మంచి జీవితాన్ని ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒకేసారి కర్రీ చేసేసాను కదండి. ఇక కర్రీతో పాటు బియ్యం కూడా కడిగి పెట్టేశాను. అవసరమైనప్పుడు వండొచ్చులే, లంచ్ టైంకి వచ్చే టైంకి ఆ టైంలో వండొచ్చులే అని చెప్పని బియ్యం అయితే కడిగి అక్కడ పెట్టేశాను.
అంటే పిల్లలు
ఇంకా చపాతీ చేసామంటేనే ఇంకా అంట్లు ఇవన్నీ వస్తాయి కదండి. ఇంకైతే కౌంటర్ టాప్ మీద అంతా కూడా పిండి పడింది కదా, దాన్ని అయితే ముందుగా ఒక టిష్యూతో అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఒకేసారి పిన్ వాటర్ పోసి కడిగేస్తే ఆ పిండి అంతా కూడా షింక్లోకి వెళ్ళిపోతుంది కదా, అది బ్లాక్ అవుతుందేమోనన్న భయం నాకు. అందుకని ముందుగా అయితే పిండిని మొత్తం ఇలా ఒక చోట తీసి ఎత్తేస్తాను. ఆ తర్వాత నీట్గా వాటర్ పెట్టి కడిగేసి ఇంకా ఒక వైప్తో అయితే క్లీన్ చేసేస్తాను. అప్పుడైతే నీట్గా ఉంటుందని నా ఫీలింగు. ఒకేసారి వాటర్ పెట్టి కూడా కడిగేయచ్చు, కాకపోతే చెప్పాను కదండి షింక్ ఎక్కడ బ్లాక్ అవుద్దో అని భయము. అందుకే నీట్గా కొంచెం వాటర్ పెట్టి అంతా క్లీన్ చేసేసిన తర్వాత వైప్తో అయితే
నీట్గా తడి లేకుండా మొత్తం తుడిచేస్తాను. అప్పుడైతే నీట్గా ఉంటుంది కదండి. తడి తడిగా ఉంటే మళ్ళీ బాగోదు కదా, అందుకని నీట్గా వైప్తో అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా పప్పు అయితే ఎవరూ తినలేదండి పిల్లలు ఇద్దరూ కూడా, ఎందుకంటే రా నైట్ది చికెన్ ఉంది, ఆ చికెన్ వేసుకొని అయితే పిల్లలు చపాతీ తినేశారు. ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టేసి పప్పు అయితే ఎనిపి తాలింపు వేసాను కదండి, ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వరకు వీటితో అయితే పని లేదు మనకి. ఇక బియ్యం అప్పుడు అవసరమైనప్పుడు వండుకుందామని అలా పెట్టేశాను. ఇంకనైతే బాబుని నేనైతే స్కూల్కి తీసుకెళ్తున్నానండి. ఇదైతే కంపల్సరీ డ్యూటీ, బాబుని ఖచ్చితంగా స్కూల్కి వదిలిపెట్టి రావాలంటే బ్యాగ్ చాలా వెయిట్ ఉంటుంది కదండి, అందుకని ఇదైతే మార్నింగ్ లెవెన్ అప్పుడు అండి మా ఇంటి పక్కన అమ్మాయి అయితే వచ్చి టైలరింగ్ నేర్చుకుంటానక్క నాకు నేర్పించవా అంటూ అని వచ్చింది. ఇంకా తనకైతే మెయిన్ బేసిక్ బాడీ బ్లాక్ అయితే కటింగ్ అండ్ అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ప్రస్తుతం అయితే పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. డ్రాఫ్టింగ్ కూడా విత్ డ్రాఫ్టింగ్తో నేర్పిస్తున్నానండి. ఎందుకంటే తను నేను అక్క ఇలా కొలతలతో అయితేనే నేర్చుకుంటాను, నాకు ఈజీగానే వస్తుంది అని అలా అయితే తను మొత్తం పేపర్ కటింగ్ అంతా నేర్చుకున్నది. ఇంకా ఇదైతే పేపర్ కటింగ్ చేసినాక నెక్ ఎలాగా ఇట్లా అని కట్ చేయాలని చెప్పి చెప్తున్నాను. ఇట్లా బోట్ నెక్ లాగా రాకూడదమ్మా, కొంచెం కిందకి దిగి రౌండ్ షేప్ రావాలని చెప్పి చెప్తున్నాను. ఇంకా ఇది ఈవినింగ్ వచ్చేటప్పటికి నేనైతే ఇంక ఇలా I sticks తోటి ఏదైనా చిన్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేద్దామని చెప్పి అయితే ఇలా కూర్చున్నానండి. ముందుగా అయితే ఒక నాలుగు ఐ స్టిక్స్ని తీసుకొని డైమండ్ షేప్లో అయితే ఇలా స్టిక్ చేసేసాను. డైమండ్ షేప్లో అంటించుకున్నాక వాటిని మళ్ళీ మనం క్రాస్గా రెండైతే స్టిక్ చేస్తున్నానండి. ఇలా చేస్తే మళ్ళీ వాటికి మళ్ళీ క్రాస్గా మళ్ళీ స్టిక్ చేసామనుకోండి, మళ్ళీ వాటి లోపల మళ్ళీ డైమండ్ షేపుల్లో అయితే చిన్న చిన్నగా అయితే వస్తాయండి. చాలా అందంగా ఉంటుంది. I sticks తోటి ఎన్నో రకాల ఐటమ్స్ అయితే మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఫ్లవర్ వాజ్, ఫ్రూట్ బాస్కెట్లు ఇలా రకరకాలుగా అయితే చేసుకోవచ్చు అండి. నేనైతే ఆల్రెడీ నేను స్టార్టింగ్లో ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే ఫ్లవర్ వాజు, అలాగే ఫ్రూట్ బాస్కెట్ అంటే ఫ్రూట్ బాస్కెట్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేశాను. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఆ ఛానల్లోకి వెళ్ళి అయితే చూడొచ్చండి, చాలా బాగుంటాయి. అలాగే మళ్ళీ కూడా మంచి మంచి వెరైటీస్ అయితే నేనైతే తయారు చేసి చూపిస్తాను. ఇంకా ఇలా అయితే ఇది తయారైపోయింది కదండి. వీటిని థర్మాకోల్ బాల్స్తో కానీ, మిర్రర్స్తో కానీ, ఫ్లవర్స్తో కానీ అయితే డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. కానీ ఇంక ఇంతవరకే అప్పటికే నాకు టైం సరిపోలేదు, లైటింగ్ తగ్గిపోయింది. అందుకే అప్పటికే బయటకు వచ్చి కూర్చొని అయితే చేస్తున్నాను. ఇంకా వీటి ఫినిషింగ్ అయితే ఇంకా ఆగిపోయిందండి. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా చేయడానికి కుదరలేదు కదా, ఇంకైతే చేయలేకపోయాను. వీటిదైతే ఎలా చేశాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. వీటికి ఎలా డెకరేట్ చేశాను, ఎక్కడ పెట్టాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వీటికైతే ముందు నేను ఇక్కడ ఏం స్ప్రే చేస్తున్నాను అంటే వార్నిష్ స్ప్రే చేస్తున్నానండి. అప్పుడైతే అవి స్టిక్స్ పాడవకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.